Hello guys, welcome to my channel. So ఈరోజు వచ్చేసి న్యూ మూన్ అనమాట. న్యూ మూన్ అంటే అమావాస్య అంటారు కదా. సో ఈరోజు న్యూ మూన్ రోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవబోతున్నారు, ఎస్పెషల్లీ ఎప్పుడైతే న్యూ మూన్ ఫుల్ మూన్ వస్తుందో అప్పుడు మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, మీ యొక్క ఫీలింగ్స్ కూడా చాలా హెవీగా ఉంటాయి. కొంతమంది చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, చాలా ఏమంటారు పర్సన్ చాలా గుర్తుకు రావడం, ఇలాంటి కండిషన్స్ అనేవి న్యూ మూన్ ఫుల్ మూన్ ఆ టైంలో వస్తాయి. ఈరోజు న్యూ మూన్ కాబట్టి ఎస్పెషలీ ఈరోజు రాత్రి మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు న్యూ మూన్ రోజు అనేది పర్టికులర్ టాపిక్ ఈరోజు. సో చూద్దాం, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. చాలామంది కొంతమంది అంటున్నారు ఏంటంటే ఇప్పుడు రీడింగ్స్ చేసేటప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి అని మెన్షన్ చేయండి అంటున్నారు. సో అమ్మాయిలకి అబ్బాయిలకి అండి. అండ్ ఇప్పుడు నేను అమ్మాయి ఇప్పుడు నేను అమ్మాయిని కాబట్టి అమ్మాయిల కోసం రీడింగ్ చేస్తాను. మళ్ళీ అబ్బాయికి అమ్మాయికి అని చెప్తే నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది అది. సో నేను ఏం చెప్తున్నానంటే నేను అమ్మాయిలకి చేస్తున్నాను, అబ్బాయిలకు కూడా చేస్తున్నాను. ఈ ఈ పాయింట్ నేను క్లియర్గా చెప్పేస్తున్నాను, ఓకేనా? నేను అమ్మాయిల కోసమే పర్టికులర్గా ఏం చేయను, ఓకే? అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, కాల్స్ చేయకండి. అండ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఎవరికైతే నచ్చుతుందో వీడియో డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో అండ్ మీ ప్రతి ఒక్క లైక్ నాకు ఇంపార్టెంటే, అండ్ మీ ప్రతి ఒక్క కమెంట్ నాకు ఇంపార్టెంటే. నేను అందరి కమెంట్ చదువుతాను, ఓకేనా? సో చూద్దాం, ఈరోజు న్యూ మూన్ కాబట్టి మీ పర్సన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో చూద్దాం. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను లాస్ట్కి న్యూ మూన్లో ఎలా ఉండబోతుంది అనేసి, ఓకేనా? న్యూ మూన్ ఫుల్ మూన్ కొంచెం హెవీగానే ఉంటుంది ఫీలింగ్స్ పైన. సో అందరికి ఉంటుందని రూల్ ఏం లేదు, కానీ చాలా మటుకు వరకు అయితే ఉంటుంది new moon full moon, okay? So చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఈరోజు మీ గురించి న్యూ మూన్ రోజు అని చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే, ఓకేనా? ఫోర్స్ ఏం లేదు. సో చూద్దాం న్యూ మూన్ రోజు మీ పర్సన్ ఏం ఆలోచించబోతున్నారు అంటే four of cups. Four of cups ఎందుకు ఆలోచిస్తున్నారో క్లారిఫై చేద్దాం. Ace of swords, king of pentacles, okay. Ace of wands, knight of wands, nine of cups. And నిన్న వీడియోలో నేను చెప్పానండి సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయనేసి. నేను చాలామంది కమెంట్స్ చదివాను వాళ్ళ పర్సన్ యొక్క కాంటాక్ట్ వచ్చిందనేసి. చాలామందికి ఇంకా రాని వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, చాలామందికి సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి, ఓకేనా? నేను చాలా మటుకు కమెంట్స్ చదివాను, వాళ్ళ పర్సన్ నుంచి మెసేజ్ కాల్ వచ్చిందని నేను ఒక టూ త్రీ కమెంట్స్ చదివాను యాక్చువల్లీ. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఉంది, So మీ పర్సన్ వస్తారండి, కాకపోతే కొంచెం కరెక్ట్ ఎనర్జీలో రావట్లేదు. సో మీరు జాగ్రత్తగా ఉండండి, కొంచెం తనతో కొంచెం ప్రాక్టికల్గా డీల్ చేయండి. మరీ మీరు డెస్పరేట్ అవుతున్నారు ఆ పర్సన్ గురించి అన్నట్టు మీరు చూపించకండి అని చెప్పాను అనమాట వీడియోలో. సో that మా వ్యూవర్స్ హర్ట్ అవ్వదండి. సో అందుకే చెప్పాను అలా. ఓకే, హై ప్రీస్టెస్ వచ్చింది, Knight of Pentacles, Page of Cups, Page of Cups clarify చేద్దాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా Eight of Swords. Okay, Six of Swords, Two of Swords, Page of Pentacles, ఇంకా లాస్ట్కి ఒక్క కార్డ్ తీద్దాం, Sun card. Okay, bottom of the deck Moon. చూసారా మీరు ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసినట్టయితే ఈరోజు ఏంటి, New moon. New moon card వచ్చింది బాటమ్ ఆఫ్ the deck పైన. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు నైట్ లేకపోతే మార్నింగ్ నుంచే కొంతమందికి హెవీ ఫీలింగ్స్ వస్తాయి. అంటే హెవీగా ఎమోషనల్ ఫీలింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈరోజు చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యే ఏడ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So that try to meditate అండి, మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. New moon, full moon sorry ఏదైతే ఉంటుందో అది కొంచెం హెవీగా ఉంటుంది మన పైన. సో అది కొంచెం చూసుకోండి. అండ్ ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయంటే, చాలామంది ఇక్కడ చూసినట్టయితే ఏస్ ఆఫ్ వాండ్స్ కార్డ్ ఉంది, అలాగే నైట్ ఆఫ్ వాండ్స్ కార్డ్ ఉంది. చాలామందికి మీ పర్సన్ నుంచి యాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సి కొంతమందికి ఈరోజు రావచ్చు, కొంతమందికి సెప్టెంబర్ మంత్ ఓవరాల్ నిన్న రీడింగ్ చేశాను నేను. సో ఓవరాల్గా ఈ మంత్లో చాలామందికి వాళ్ళ పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి పర్సన్ నుంచి మెసేజ్ ఈ రోజు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి న్యూ మూన్ ఫుల్ మూన్ రోజు. ఎందుకంటే పార్ట్నర్లో చాలా ప్యాషన్ కనిపిస్తుంది మీకోసం. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక రెడ్ హార్స్ మీద మీ పర్సన్ వస్తున్నారు. సో రెడ్ కలర్ ఏం రిప్రజెంట్ చేస్తుంది? ప్యాషన్ని రిప్రజెంట్ చేస్తుంది, అట్రాక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఎవరి కోసం అయితే చూస్తున్నారో, అమ్మాయి గురించి చూస్తున్నారో అబ్బాయి గురించి చూస్తున్నారో, మళ్ళీ అమ్మాయిలకి చెప్తున్నారో అని అనకండి, అబ్బాయిల కోసం చూస్తున్నారో అమ్మాయిల కోసం చూస్తున్నారో, ఆ పర్సన్ చాలా మొండి వ్యక్తి. ఇప్పటి వరకు మిమ్మల్ని బ్లాక్లో పెట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి యాటిట్యూడ్ చూపించున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆ పర్సన్ యొక్క యాటిట్యూడ్, ఈగో అన్నది పక్కకు పోయింది. సో ఇప్పుడు అట్రాక్షన్ అనేది వస్తుంది కాబట్టి మీ పర్సన్ మీ వైపు రావాలని చూస్తున్నారు. ఇక్కడ యాక్షన్ కార్డు ఉంది చూసారా, ప్యాషనేట్గా వస్తున్నారు మీ వైపు. కానీ వ్యూవర్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ నుంచి కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కమిట్మెంట్. సో ఆ ఎనర్జీలో మీ పర్సన్ రావట్లేదు కాబట్టి సో మీరు హర్ట్ అవ్వద్దని నేను చెప్తున్నాను. సో మీ పర్సన్ వచ్చినప్పుడు సి మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో వస్తున్నారంటే కమిట్మెంట్తో ఏం రావట్లేదు. సి మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు తను మీకోసం కమిట్మెంట్ తీసుకొస్తున్నారా లేదంటే లాయల్గా వస్తున్నారా అంటే చాలా లాయల్ లాయల్టీ లేదనే చెప్తాను నేను.
ఎందుకంటే మీ పర్సన్, మీరు కొంతమంది ఇక్కడ మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారు. ఎవరైతే మ్యారీడ్ పర్సన్తో డీల్ అవ్వట్లేదో అక్కడ మీ పర్సన్ సొసైటీ కాన్షియస్, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ కాబట్టి ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. తన కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఏ ఎనర్జీలో అయితే తను మీ దగ్గరకు వస్తున్నారో అది నాన్ కమిటల్ ఎనర్జీ, అంటే కమిట్మెంట్ ఇచ్చే ఎనర్జీ కాదు. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ చాలా ప్యాషనేట్గా ఉన్నారు కాబట్టి ఆ మూమెంట్ మీతో కావాలి అని మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నానో. సో ఆ మూమెంట్ మీతో కావాలని తను మళ్ళీ ప్యాషనేట్గా మీ వైపు వచ్చే ఛాన్సెస్ చాలా హెవీగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వ్యూవర్స్ ఏదైతే చెప్తున్నానో నేను, ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ ఇక్కడ కప్ ఉంది, మీరు ఆఫర్ చేశారు కానీ మీ పర్సన్ అది రిసీవ్ చేసుకోలేదు. మీరు కమిట్మెంట్ ఒక లాయల్టీ కప్ మీ పర్సన్కి ఇచ్చారు కానీ ఆ పర్సన్ ఏమంటారు కన్సిడర్ చేయలేదు. కానీ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్, తన కెరియర్, వాళ్ళ సిస్టర్, వాళ్ళ ఎవరైనా కానివ్వచ్చండి, దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ స్టిల్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ స్టిల్ కూడా ఈ పర్సన్ థర్డ్ పార్టీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ కప్ అనేది మీ పర్సన్ రిజెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీ కప్ తీసుకుంటున్నారా, తీసుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే అదే కప్పు మీ పర్సనే తీసుకొస్తున్నాడు. ఇక్కడ మీ పర్సనే రిజెక్ట్ చేశాడు. అట్ the same time ఇక్కడ కూడా మీ పర్సనే తీసుకొని వస్తున్నాడు. ఏం కప్ తీసుకొని వస్తున్నాడు? స్టేబిలిటీ, కమిట్మెంట్, మ్యారేజ్, ఆ కప్పు కాదు. సో తను ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. దేని గురించి ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారో అది క్లారిటీగా చెప్తాను. ఎందుకంటే మీ నాకు తెలిసి మీ పర్సన్ మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ అవుతారు ఎక్కువ. వస్తారు పోతారు, వస్తారు పోతారు, అంటే తన ఇష్టం అనమాట. వచ్చిన తనకి నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. సో స్టిల్ కూడా తను ఏవైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో అవి చాలా తక్కువ అండి. ఇక్కడ పికేజ్ ఎనర్జీ ఉంది. సో తను ఎఫర్ట్స్ పెట్టడానికి దేనికైతే వస్తున్నారో ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టడానికి వస్తున్నారు. ఇక్కడ ఎవరికైతే వ్యూవర్స్ నేను చెప్తున్నానో తను ఏం మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రావట్లేదు, ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి వస్తున్నారు మళ్ళీ. సో ఇక్కడ ఏంటంటే చాలా మందికి వ్యూవర్స్కి యాజ్ వెల్ యాజ్ మీ పర్సన్కి కూడా హెవీ ఎనర్జీస్ ఉంటాయి ఈరోజు న్యూ మూన్ కాబట్టి. ఓకే, అండ్ ఈరోజు మీ ఇంట్యూషన్స్ చాలా బాగా పనిచేస్తాయి. అంటే మీ ఇంట్యూషన్ మీకు చెప్పడానికి ట్రై చేస్తూనే ఉంటుంది, సంథింగ్ is wrong, మళ్ళీ నువ్వు పర్సన్ని ట్రస్ట్ చేయకని. అండ్ చాలామంది వ్యూవర్స్ నాకేం కనిపిస్తున్నారంటే కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. యాక్చువల్లీ ఎప్పుడైతే నాకు queen of cups cups energy వస్తాయి, కానీ ఇక్కడ వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే ఈసారి రాని మా పర్సన్ని మేము యాక్సెప్ట్ చేయము అన్న ఒక ఎనర్జీ కనిపిస్తుంది. సో చాలామంది ఇక్కడ ఏమైపోయారంటే వ్యూవర్స్ ఏంటంటే ఫెడప్ అయిపోయారు, చిరాకు పడిపోతున్నారు. లైక్ ఏంటి పర్సన్కి వచ్చి నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు వెళ్ళిపోతారు అనేసి. ఓకే, ఇక్కడ వ్యూవర్స్కి నేను మళ్ళీ గైడెన్స్ ఇస్తానండి మీకు. మీ ఎనర్జీ కూడా చెక్ చేస్తాను ఈరోజు, లైక్ లో ఉందా హై ఉందా, క్యూకి ఎందుకంటే న్యూ మూన్ కాబట్టి, ఓకేనా. సో మీ పర్సన్కి ఇప్పుడు మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలని ఉందండి. ఇక్కడ చూస్తే పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ చూస్తే ace of cups. Ace of cups అంటే లవ్, ఫిజికల్ ఇంటిమెసీ కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఫిజికల్ అట్రాక్షన్, ఫిజికల్గా ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంటిమెసీ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ప్రాక్టికల్, ఒక న్యూ బిగినింగ్ మీతో చేయాలి, మళ్ళీ ఒక స్టార్ట్, ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. కానీ ఒక ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో వచ్చినా సరే కమిట్మెంట్ ఎనర్జీలో రావట్లేదు. అండ్ స్టిల్ ఇక్కడ కాంప్రమైజ్ అవుతున్నారు, థర్డ్ పార్టీనే చూస్ చేసుకుంటున్నారు. అక్కడ తన సిచ్యువేషన్ బాగాలేకపోయినా సరే స్టిల్ అదే సిచ్యువేషన్ని మీ పర్సన్ చూస్ చేసుకుంటున్నారు. కొన్ని విషయాలు ఇప్పుడు కూడా మీ పర్సన్ మీ నుంచి దాచిపెడుతున్నారు. కొన్ని పర్ కొన్ని విషయాలు తను రివీల్ చేయాలనుకోవట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మీ పర్సన్కి బాగా మూడ్ స్వింగ్స్ అవుతాయి. కొంతమంది వ్యూవర్స్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు కొంచెం మూడ్ స్వింగ్స్, సడన్గా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, సడన్గా పార్ట్నర్ గుర్తుకు రావడం, ఎమోషనల్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా కొంతమందికి ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ స్టిల్ స్టక్గానే ఉన్నారు. మీరు చూసినట్టయితే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, నేను చాలా రీడింగ్స్లో చెప్పే ఉన్నాను. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ స్టక్ అయి ఉంటారు. ఆబ్వియస్లీ మీ పర్సన్ స్టక్కే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీ పర్సన్ ఎలా అంటే ఒక ప్లేయర్ టైప్ అనమాట. లైక్ తనకి ఎప్పుడు నచ్చితే వస్తారు, తనకి నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. సో ఇక్కడ మీ పర్సన్ మెచ్యూర్ కాదా అంటే ఫ్యామిలీ వైజ్గా మెచ్యూర్ అండి. ఏమంటారు, లైక్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చే వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది అనుకోండి చాలా మెచ్యూర్, వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు, కెరియర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ మీ వరకు వచ్చేసరికి తనకి ఇవ్వాలనిపించదు అనమాట. సో అతనికి అది ప్రాబ్లం. ఎవరైతే అబ్బాయిలు చూస్తున్నారో ఈ వీడియో, అబ్బాయిలు ఎవరైనా, సో మీ పర్సన్ ఎవరైతే వస్తున్నారో అండి అమ్మాయి, ఆమె ప్లేయర్ ఎనర్జీలో వస్తుంది, అంటే కమిట్మెంట్ ఎనర్జీలో వస్తలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ అమ్మాయిలకే చెప్తున్నా అంటారు. సో అందుకని అబ్బాయిలకి చెప్తున్నా, ఇది అమ్మాయిలకు కూడా యాజ్ మీ జెండర్గా తీసుకో, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. మీరు అబ్బాయిలు చూస్తున్నట్టయితే మీ అమ్మాయి ఎనర్జీస్ ఇవన్నీ, మీ అమ్మాయి ఎవరైతే ఉన్నారో మీ గర్ల్, ఆమె ప్లేయర్ ఎనర్జీలో వస్తుంది, మీతో లాయల్టీగా ఉండడానికి రావట్లేదు. తనకి రావాలన్నప్పుడు వస్తుంది, వద్దన్నప్పుడు వెళ్ళిపోతుంది అంతే. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే knight is a player energy అండి, సీరియస్ ఎనర్జీ కాదు అది. సో ఇదండి నాకు ఈరోజు ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. వ్యూవర్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఈరోజు న్యూ మూన్ కదా, వ్యూవర్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. వ్యూవర్స్ ఎనర్జీ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి ఈరోజు న్యూ మూన్ కదా.
Ace of Swords, King of Wands, Nine of Swords, King of Pentacles, Three of Swords. ఓహో, నైట్ ఆఫ్ సోర్డ్స్. ఈరోజు Knight of Swords, Eight of చీ చాలామందికి వ్యూవర్స్కి చాలా అనిపించవచ్చు మా పర్సన్తో వెళ్ళి మాట్లాడాలి అనేసి. సో ఎవరైతే ఆలోచిస్తున్నారో నేను వెళ్ళి మా పర్సన్తో మాట్లాడతా అన్న వాళ్ళు ప్లీజ్ డ్రాప్ అవుట్ అయిపోండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళారనుకో హర్ట్ అవుతారు. ఒకవేళ మీ పర్సన్ వచ్చారనుకోండి ఈరోజు మీ దగ్గరికి, సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే నార్మల్గా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి, కానీ ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వకండి, ఓకేనా? అండ్ ఇక్కడ మీ ఎనర్జీ ఈరోజు చూసినట్టయితే కింగ్ ఆఫ్ వాండ్స్ ఉంది, ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, అండ్ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది, నైన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. చాలా హెవీ ఎనర్జీ. ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఎవరైతే ఇప్పుడు వీడియో చూస్తున్నారో వాళ్ళు ఈరోజు రాత్రి చాలా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చాలా మీ పర్సన్ని గుర్తు చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్లీజ్ ఏమంటారు, కొంచెం మెడిటేట్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే కొంచెం ఏమంటారు హీలింగ్ మ్యూజిక్ వినండి. యూట్యూబ్లో హీలింగ్ మ్యూజిక్ అని టైప్ చేస్తే హీలింగ్ మ్యూజిక్ అనేది వస్తుంది. లేదంటే చాలా స్పిరిచువల్ సాంగ్స్ వినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ లో ఎనర్జీలో చాలామంది వెళ్ళబోతున్నారు ఈరోజు. చాలామంది హెవీ ఎనర్జీలో ఏడ్చే ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి. సో అలాంటి ఎనర్జీలో ప్లీజ్ ఉండకండి, ఓకే? సి మీ పర్సన్ వస్తే మీ లైఫ్లో ఈ సెప్టెంబర్లో, సో కొంచెం ప్రాక్టికల్గా డీల్ చేయడానికి ట్రై చేయండి, ఎమోషనల్గా కాకుండా, ఓకే? సో మీ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వస్తున్నాయో చూద్దాం. ఈరోజు తను ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు మీకు న్యూ మూన్ రోజు చూద్దాం. అండ్ ఇక్కడ చాలామందికి నిద్ర పట్టకపోవడం, ఈరోజు చాలా ఓవర్ థింకింగ్ చేయడం, అలాంటి ఎనర్జీస్ కూడా ఉన్నాయి, కొంచెం చూసుకోండి. సో చూద్దాం మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు. చూడండి, universe angels are with you. Universe ఏం చెప్తుంది? నేను మీతో ఉన్నాను. So please don't be sad ఎనర్జీలో ఉండకండి. I'm dealing with a controlling person. Me person లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారు. సో మీ పర్సన్ చాలా కంట్రోలింగ్ పర్సన్తో డీల్ అవుతున్నారు ఇప్పుడు. థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయితే వాళ్ళ ఫాదర్ అయినా ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయినా ఉండొచ్చు, వాళ్ళ సిస్టర్ అయినా ఉండొచ్చు. వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తారు మీ పర్సన్. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీ పర్సన్ బాగా సొసైటీ కాన్షియస్ అని. ఆ థర్డ్ పార్టీని మాత్రం వదిలిపెట్టారు, కానీ మీ లైఫ్లోకి వచ్చి మాత్రం మీ ఫీలింగ్స్తో ఆడుకుంటారు, వస్తారు పోతారు. మీ ఫీలింగ్స్తో ఫరక్ పడదు తనకి. తన తను చేసే తను చేయాలంతే, మీరు హర్ట్ అయినా పర్లేదు. I have fear of rejection. మీ పర్సన్కి రిజెక్షన్ ఫియర్ ఉంది. ఇది మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. ఇక్కడ కర్మ హిట్టింగ్ మీ, ఈ కార్డ్ పదే పదే వస్తుంది. నార్మల్గా రీసెంట్ టైం నుంచి కర్మ హిట్టింగ్ మీ అనే కార్డ్ వస్తుంది ఇక్కడ. You are my missing piece. ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్గా మిస్ అవుతారు ఈరోజు, ఎస్పెషల్లీ ఈరోజు చెప్తున్నాను. ఇక్కడ చూడండి, grass was not greener on other side. అంటే తను ఏ ఆప్షన్ కోసం వెళ్ళాడో థర్డ్ పార్టీ, ఆ ఆప్షన్ అనేది తనకి ఫేవర్గా లేదు. అంటే ఆ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాదు అని మీ పర్సన్కి ఆల్రెడీ తెలుసు అక్కడ.
ఇక్కడ ఏముందంటే I act like I don't bother anything outside but inside I love you. అంటే మీ పర్సన్ బయటకు అయితే చూపించారు, ఇక్కడ ఎక్స్ప్రెసివ్ కాదు మీ పర్సన్, బట్ లోపల అయితే ఉంది అంట ఫీలింగ్. ఓకే, కానీ ఫీలింగ్ ఉందండి, కానీ ఏం లాభం కమిట్మెంట్ ఇవ్వండి, ఏం లాభం తన స్టాండ్ మీకోసం తీసుకోంది, రైట్? ఇప్పుడు మనం చెప్తాం, చాలా మాటలు చెప్తాం, కానీ ఎఫర్ట్స్లో ఉండాలి. మాటల్లో చాలా చెప్తాం, కానీ ఎఫర్ట్స్లో, యాక్షన్స్లో ప్రేమ అనేది కనిపించాలి అక్కడ. I feel so burden with responsibilities. చాలా బర్డన్స్, రెస్పాన్సిబిలిటీస్ మీ పర్సన్ యొక్క లైఫ్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, కాల్, టెక్స్ట్ రిసీవింగ్. చాలామందికి ఎస్పెషలీ అండి, ఈరోజు రిసీవ్ కాకపోయినా కానీ కొంతమందికి ఈరోజు రిసీవ్ అవుతుంది. చాలా మందికి అయితే ఓవరాల్ సెప్టెంబర్లో డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్కి వచ్చే chances ninety nine point nine percent ఉన్నాయి. సో ఎవరైతే వ్యూవర్స్ డీల్ చేయబోతున్నారో వాళ్ళ పర్సన్తో కొంచెం స్ట్రాంగ్గా ఉండి డీల్ చేయండి అని నేను చెప్తున్నాను. సో ఈరోజు కొంచెం నా హెల్త్లో అనిపిస్తుందండి. సో అందుకే నేను అంత పెద్ద వీడియో తీయట్లేదు. సో సి నాకు రోజు వీడియో స్టాప్ ఒక్కరోజు కూడా చేయకపోతే నాకు ఎలాగో అనిపిస్తుంది. సో అందుకని ఈరోజు నేను చేశాను. బట్ నా హెల్త్ నాకు అంత మంచిగా అనిపించట్లేదు ఈరోజు. సో అందుకనే షార్ట్ వీడియోనే తీస్తున్నాను. సో రేపు మంచి ఇంకా లాంగ్ వీడియో తీస్తాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. సో ఏమనుకోవద్దు. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మీకు నచ్చినట్టయితే నా రీడింగ్స్, ఓకేనా? అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో నాకు నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven అని అనేసి. సో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, రేపటికి రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you for watching.